ఎస్, అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించి నిన్న ఇడుపులపాయ కేంద్రంగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల్ని, అదేవిధంగా ఇరవై ఐదు ఎంపీ స్థానాల అభ్యర్థులను కూడా ప్రకటన చేసినటువంటి సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి నగరి నియోజకవర్గంలో అధికార పార్టీ నుంచి ఏదైతే ఫైర్ బ్రాండ్గా వ్యవహరిస్తున్నటువంటి మంత్రి రోజాకే తిరిగి మరోసారి సీటును కేటాయిస్తూ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అయితే అయితే ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మంత్రి రోజా ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, అనేక మీడియా ఛానళ్ళు మాకు మాకు డౌట్లు కాదు, అదే చెప్తున్నా.
ఇప్పుడైనా మీ డౌట్లకి ఒక పులి స్టాప్ పడిందా? మీవే మీ డౌట్లే మీ మీ పాటికి వేసుకుంటున్నారు, నేను చెప్తూనే ఉన్నాను.
అనేక మీడియా అనేక మీడియా అనేక మీడియా ఛానళ్ళు, విమర్శకులు, మీ సొంత పార్టీలోనే వాళ్ళు సీట్ లేదు లేదు.
అది కావాలని చేస్తారు, నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నా కదా ప్రతిసారి ఇంటర్వ్యూలో. సో నగిరి సీటు నాదే, గెలవబోయేది నేనే అని కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజు మీరు ఒప్పుకుంటారనుకుంటా.
Okay madam. ఎస్, సో ఎలా అనిపిస్తుంది మేడం మూడోసారి తిరిగి ఇక్కడే సీట్ రావడం?
నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే జగనన్న ఆశీస్సులతో రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాను మా నగిరి ప్రజల ఆశీస్సులతో. సో మూడోసారి మళ్ళీ నాకు అవకాశం జగనన్న ఇచ్చినందుకు ముందుగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జగనన్న ఆశీస్సులు, జగనన్న ఫోటో జెండా అజెండాతో మళ్ళీ నేను వెళ్తున్నాను. సో నగిరి ప్రజలు చాలా ఇంట్రెస్టింగ్గా చాలా హ్యాపీగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తే జగనన్నకి మాకు ఓటేయాలని. సో హ్యాట్రిక్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాను.
సో రెండున్నర ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా, దానికి ముందు ఐదేళ్ల పాటు ఎమ్మెల్యేగా, అనంతరం రెండున్నర ఏళ్ళు మంత్రిగా ఎలాంటి సేవలు అందించారు? సంతృప్తిగా ఉన్నారా లేదా ఏదైనా చేయకుండా మిగిలిపోయింది అనేటువంటి ఏదైనా నిరాశ?
పాలిటిక్స్ అనేది ఒక సముద్రంలాగా, నువ్వు ఎంత చేసినా చేయటానికి ఇంకా ఉంటూనే ఉంటుంది. అయిపోయింది అంటే ఇంకా దానికి ఇంకేం ఉండదు, ఎండ్ అయిపోయినట్టు అవుతుంది. సో జనాభా పెరుగుతూ ఉంటారు, కోరికలు పెరుగుతూ ఉంటాయి, కాబట్టి నువ్వు ఎంత సంక్షేమం అభివృద్ధి చేసినా ఇంకా చేస్తూనే ఉండాలి. బట్ నా వరకు నేను గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే అవ్వాలి, అయితే పవర్లో చాలామందికి హెల్ప్ చేయాలి అనుకున్నాను. సో అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చేశాను. నేను చాలా హ్యాపీగా ఉన్నా. ముప్పై నలభై ఏళ్లలో నగరి, పుత్తూరు, వడమాలపేట, విజయపురం, నిండ్రలో చేయలేని అభివృద్ధి జగనన్న ఆశీస్సులతో నా ప్రజలకు నేను చేసుకున్నానన్న తృప్తి అయితే నాకుంది.
శాశ్వతమైన ప్రాజెక్టులు అంటే భారీ నీటి నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, ఇవన్నీ చేయలేకపోయామనేటువంటివి కానీ, లేదా ఇంకా పెండింగ్లో ఉన్నా కానీ ఏమన్నా మిగిలి ఉన్నాయా మేడం? తిరిగి అధికారంలోకి వస్తే చేయాలి దాన్ని.
వర్క్ చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, టెండర్స్ అయిపోయి కూడా వర్క్ జరుగుతూ ఉంది. బుగ్గ కండ్రిగ దగ్గర మనకి స్టోరేజ్ కోసం, ఎందుకంటే వాటర్ స్టోరేజ్ చేసేదానికి మనకి ఆయకట్టు లేదు పెద్దది. సో రెయిన్స్ వచ్చినప్పుడు కానీ లేదా కార్వేటి నగరం డ్యామ్ తెరిచినప్పుడు ఆ వాటర్ మొత్తం చెన్నైకి వెళ్ళిపోతుంది వేస్ట్గా. సో దానికోసమే మనము ఫండ్స్ రిలీజ్ చేసుకున్నాము, టెండర్స్ అయింది, వర్క్స్ జరుగుతూ ఉన్నాయి.
ప్రాజెక్ట్
అది మిగతా అన్నీ కూడా ఏ గ్రామానికి ఆ గ్రామానికి కావాల్సిన అభివృద్ధి కానీ సంక్షేమాన్ని, అలాగే మున్సిపాలిటీకి కావాల్సిన అన్ని రకాల వసతుల్ని ప్రజలకి, అంటే రోడ్స్ కానీ, లేదంటే పార్క్స్ కానీ, లేదా టెంపుల్స్ కానీ, లేదా అర్బన్ హెల్త్ సెంటర్స్ కానీ, లేదా ఎలక్ట్రిక్ క్రిమినేషన్ షెడ్స్ కానీ, అలాగే జాబ్స్ కోసం మీరు చూస్తే అమ్మయ్యప్పర్ గార్మెంట్ ఫ్యాక్టరీని కూడా దగ్గరుండి నేను ఏపీఐఐసీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు స్టార్ట్ చేసాం. మంత్రిగా దాన్ని ఇప్పుడు వర్కింగ్లోకి వచ్చింది. అలాగే స్టూడెంట్స్ కోసము పాలిటెక్నిక్ కాలేజు, ఐటీఐ కాలేజెస్ అన్నీ కూడా కట్టడం జరిగింది. సో ఉన్న తక్కువ టైం, ఎందుకంటే almost two and half year మనకి కోవిడ్లోనే పోయింది. ఆ టూ అండ్ హాఫ్ ఇయర్ మనం సర్వీస్ చేసుకుంటూ ముందుకెళ్ళాం. మిగతా two and half year development కూడా చేసుకుంటూ వచ్చాం.
మీ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో వ్యతిరేక గళాలు వినిపిస్తున్నాయి, మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారు, రోజా మాకేదో తీరని అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంది అనేసి అని. ఏంటి మేడం, ఎందుకు, ఎక్కడ చెడింది ఎక్కడ
సో మీడియా వేదికగా అలా ఎవరైనా వచ్చి మీకు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒకసారి అయితే బాగుంటుంది. అది కూడా కొన్ని వ్యతిరేక శక్తులు దగ్గరుండి ప్రెస్లో కూడా దాన్ని ఎంకరేజ్ చేయటం అనేది చాలా బాధగా ఉంది. ఎందుకంటే ప్రెస్కి నేను ఎప్పుడూ కూడా ఫ్రెండ్లీగానే ఉన్నాను, ఏ రోజు కూడా నేను వాళ్ళని ఇబ్బంది పెట్టింది లేదు. సో ఒకరు మీ దగ్గరకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీకు ఏం అన్యాయం జరిగింది అనేది ఒక క్వశ్చన్స్ వేయాలి. ఆ అన్యాయం జరిగిందా లేదా అనేది ఎంక్వైరీ చేసి దానికి కూడా ఆన్సర్ వేస్తుంటే నేను ప్ర జర్నలిస్టులు కూడా సభాష్ అని ఉంటా. కానీ అదేదో టీఆర్పీ కోసం రోజాని తిడితే చాలు ఓవర్ నైట్ ఫేమస్ అయిపోవచ్చు అనే దీంట్లో గతంలో జనసేన నుంచి కొంతమంది, ఇప్పుడు మా పార్టీలోంచి కొంతమంది. సో అలా ఎంకరేజ్ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి మా ఇమేజ్ని బిల్డప్ చేసుకుంటాం, మా పని ద్వారానో, మా బిహేవియర్ ద్వారానో, లేదా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారానో, లేదా జగన్ గారి ఆశీస్సులతోనో ఎంతో కష్టపడితే మేము ఆ స్థాయికి వస్తాం. ఆ స్థాయిని ఈజీగా ఒక రాయితో అద్దాల మేడను పగలగొట్టినట్టు పగలగొట్టాలనుకోవటం చాలా బాధాకరం. సో అసమ్మతి అనేది ఎందుకు ఉంది అనేది వాళ్ళకే అర్థం కావాలి, ఏ విషయంలో ఉంది అనేది వాళ్ళు చెప్పాలి, మీడియాకైనా చెప్పాలి, లేదా మాకైనా చెప్పాలి, లేదా పార్టీ అధిష్టానంకైనా చెప్పాలి.
చెప్తున్నారు వాళ్ళు. అడిగారు, మీరు అన్నట్టుగా మేము ప్రశ్నించ
ఎవరికి చెప్పలేదు.
మేము ప్రశ్నించాము వాళ్ళు మీడియా సమావేశం.
చెప్తే అధిష్టానమైన తీర్చుంటుంది కదా.
ఎస్, ఖచ్చితంగా
ఒకవేళ నేను చేయలేకపోతే అధిష్టానం చేసిస్తుంది కదా, ఒకవేళ న్యాయబద్ధంగా ఉంటే.
ఇవాళ అధిష్టానం దగ్గరికి వెళ్తున్నామని చెప్పి బయలుదేరినట్లున్నారు మేడం విజయవాడకి.
ఏ నాలుగున్నర సంవత్సరంలో అధిష్టానం రమ్మన్న రమ్మని పిలవలేదా, లేకపోతే అధిష్టానం అపాయింట్మెంట్ ఇవ్వలేదా? కాబట్టి అది కరెక్ట్ కాదు. పదవులు అనుభవిస్తూ వాళ్ళకి కావాల్సిన అన్ని వనరులు సమకూర్చుకొని కూడా ఈరోజు మాట్లాడటం అనేది కేవలం అదేదో వాంటెడ్గా చేసినట్టే అనిపిస్తుంది.
సో నియోజకవర్గంలో ప్రత్యర్థి కూడా గతంలో ఉన్న ప్రత్యర్థి ఉన్నారు. సో ఈ దఫా పోటీ అంటే మీకు గెలిస్తే హ్యాట్రిక్ అవుతుంది, అతను గెలవాలనేది ఒక ధ్యేయం. సో ఇద్దరికి విజయ
ఇక్కడ ఇక్కడ బాధ ఏంటంటే కయ్యానికైనా వియ్యానికైనా సమవుజ్జి ఉండాలంటారు. కానీ నా దరిద్రం ఏంటో నాకు ఉండేది కామెడీ పీస్ని పెట్టి వాడితో ఫైట్ చేయమని, మళ్ళీ నా పార్టీలో ఉన్న వాళ్ళు నాకు వ్యతిరేకమని వాళ్ళతో మాట్లాడించి ఏదో ఇక్కడ చాలా టైటు అన్న భ్రమని ప్రజలకి కల్పించి నాకు సీట్ లేకుండా చేయాలనుకోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే నా మీద కంటెస్ట్ చేసేవాడికి ఇండివిజువల్గా నేమ్ లేదు, ఇండివిజువల్గా అతను చేసిన సర్వీస్ కానీ డెవలప్మెంట్ కానీ ఏదీ లేదు. సో నేను కూడా టూ టూ థౌజండ్ ఫోర్ నుంచి అపోజిషన్లో ఉన్నాను, టూ థౌజండ్ నైన్లో కూడా అపోజిషన్లో ఉన్నాను.
ఎస్
ఒకసారి నా వర్క్ మీరు చూడండి, అపోజిషన్లో ఉన్నప్పుడు నేను ఎంత కష్టపడ్డాను, ప్రజల కోసం ఎన్ని విషయాల్లో నేను సపోర్టివ్గా నిలబడ్డాను. యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఉండి ఒక కంఫర్ట్ లైఫ్లో నుంచి వచ్చి ఒక లేడీగా ఉండి, అలాంటిది ఒక మగాడు ఒక ఏమంటారు యంగ్స్టర్గా ఉండి కూడా తను ఏం చేశాడు ఈ ఐదేళ్ళు అనేది ఒకసారి చూడండి.
ఓకే. సో
ఏ విషయంలో అయినా కూడా ప్రజలకి ఇప్పుడు మనం ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద గళమెత్తాలి, ప్రజా సమస్యలకి అండగా నిలబడాలి. అంతేగాని అక్కడ ఎవడో కూర్చొని ఉంటే ఆడ పక్కన కూర్చొని ఒక ఫోటో తీసుకునేసి ఏదో సపోర్ట్ చేసినానంటే కాదు కదా. మీ మీ కుటుంబం ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంది, మరి మీ కుటుంబం అప్పుడు ఎందుకు చేయలేకపోయింది? ఈరోజు వేలు పెట్టి చూపించి ఆ ఊర్లో ఎందుకు రోడ్డు వేయలేదు అని వాళ్ళ పచ్చపత్రికలో రాయిస్తున్నారు. ఆ ఊర్లో మీరు రోడ్డు వేయించుంటే ఈరోజు నేను కేసు అవసరం వచ్చి ఉండేది కాదు. ఎందుకంటే ముప్పై ముప్పై ఐదేళ్లుగా మీ కుటుంబమే ఈ నియోజకవర్గంలో రాజకీయాల్లో ఉంది, ఆ పార్టీలో అయినా ఈ పార్టీలో అయినా ఏదో ఒక పదవిలో. మరి మీరు చేయలేదనేది ఒప్పుకోండి. ఎనభై పర్సెంట్ చేస్తే లేని ట్వంటీ పర్సెంట్ దగ్గర వెళ్ళి మీ పచ్చపత్రికలో అక్కడక్కడ ఇక్కడ ఇక్కడ ఏదో జరగలేదు అన్నట్టు పెడితే దానికి నేను భయపడలేదు. ఎందుకంటే ఇక్కడున్న ప్రజలకి, ప్రతి కుటుంబానికి, ప్రతి విలేజ్కి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా, మా జగనన్న ద్వారా, నా ద్వారా అందాల్సిన సంక్షేమం, అభివృద్ధి అన్నీ అందుతున్నాయి. వాళ్ళకు కూడా తెలుసు ఇన్నేళ్ళు చేయలేనిది ఇంత తక్కువ టైంలో వీళ్ళు చేయగలుగుతున్నారు అంటే ఖచ్చితంగా మరో అవకాశం ఇస్తే ఇంకా బెటర్గా చేస్తారు అనేది ప్రజల్లో ఉంది. కాబట్టి ఈరోజు టికెట్ టికెట్ ఎవరికి వస్తే వాళ్ళు అదృష్టవంతులు అనేది నేను అందుకే లాస్ట్ ఇంటర్వ్యూలో ఎవరికి టికెట్ వస్తే వాళ్ళు అదృష్టవంతులు.
ఓకే. అవును.
ఎందుకంటే జగనన్నకి, జగనన్న ప్రభుత్వానికి ఓటేయడానికి ప్రతి ఓటరు సిద్ధంగా ఉన్నారు. ఏ కుటుంబం ఏం కోరుకుంటుందో ఆ సంక్షేమాన్ని, అభివృద్ధిని వాళ్ళకి అందిస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఈరోజు తెలుసుకోవాల్సింది అదే. ఎవరో పెట్టి అతనితో పోటీ టైటు అంటుంటే కొంచెం <laughs> బాధాకరం. అది
విమర్శకులు మీ సొంత పార్టీలో ఉండే విమర్శకులకి వెనకాల ఉండేటువంటి ఎవరో బలమైన నేతల ఏంటి మేడం అసలు ఎవరు ఫోర్స్ చేస్తున్నారు?
అంటే అది మీరు కనిపెట్టాలి, <laughs> ఇన్వెస్టిగేషన్ మీరు చేయాలి.
ఓకే.
నాకు అంత సమయం కూడా లేదు. సో నేను ప్రజల్లోనే ఉన్నాను, ప్రజల సమస్యలను తీర్చడంలో, ప్రజలకి అభివృద్ధి చేయటంలో మీరే చూస్తున్నారు.
ఓకే.
నిన్నటికి నిన్నటి వరకు మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా రౌండ్ the clock పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓపెనింగ్లు చేసినా కూడా ఫినిష్ అవ్వాల.
ఓకే.
అన్ని వర్క్స్ చేయించాము. సో లీడర్స్ని కాపాడుకుంటూ వచ్చాము. అట్లాగే ఇక కమ్యూనల్ మీటింగ్స్, మండల మీటింగ్స్, బిజీ బిజీగా ఉన్నాం. కాబట్టి ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. జగన్ గారి పాలసీ నాది. కష్టపడతాను, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం భారం భగవంతుడి మీద వేస్తాను, ఏదున్నా ఆయన చూసుకుంటారు.
జాబితా రావడానికంటే రెండు రోజుల ముందు జగన్ గారిని కలిసినట్టున్నారు, ఏంటి ఏం పర్సనల్గా ఏం మాట్లాడారు, ఎలాంటి ఇలా చేయవచ్చు?
పర్సనల్ ఏం లేదు, అందరినీ కూడా ఎమ్మెల్యేస్ ఎవరికైతే కన్ఫర్మ్ అయిందో అందరినీ కూడా పిలిచి ఇంకా రాబోయే election time forty five days అనుకున్నాం మనం, ఇప్పుడు టూ మంత్స్ అయింది. సో ఈ టూ మంత్స్ ప్రణాళిక ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, సో ఎలా గెలిచి రావాలి అనే దాని మీద కాదు, ఆ రోజు అందరూ వచ్చారు.
ప్రత్యేకించి రోజా చెప్పినటువంటి మాటలు ఏమన్నా? ఓకే
నాకు, నేను, అంబటి గారు, గోపి గోపిరెడ్డి గారు అందరూ వచ్చినారు.
ఓకే ఓకే
నెక్స్ట్ డే ఉండింది మన డిస్టిక్ది. సో నేను ముందు రోజే నన్ను ఈ దీని మీద పిలిపించితే మాట్లాడేసి వచ్చాను. సో ఎప్పుడూ కూడా అన్న ఒక స్పెషల్ ప్లేస్ ఒక చెల్లిగా నాకు ఇవ్వటం అనేది మీరే చూసారు. అసెంబ్లీ సాక్షిగానే నా చెల్లి తప్పు చేయలేదు, అమ్మాయిని వాంటెడ్గా సస్పెండ్ చేశారు అని చెప్పి ఆయన నిలబడిన రోజే మీకు అర్థమై ఉండాలి.
ఎస్.
సో అలా ప్రతి సంఘటనలో కూడా నాకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా అక్కడ జగనన్న అండగా నిలబడ్డాడు, నన్ను కాపాడుకుంటూ వచ్చాడు. కాబట్టి ఈరోజు జగనన్న పార్టీ అన్న నాకు అంత ప్రాణం. అందుకే నాకు ఎవరేం చెప్పనవసరం లేదు. పార్టీని అనవసరంగా మాట్లాడినా, జగనన్న మీద అనవసరంగా విషం చిమ్మాలన్న ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా ఈ రోజా రెస్పాండ్ అయిపోతుంది.
సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఏదైతే జాబితా విడుదల పైన కొంతమంది సిట్టింగ్లు మార్చినటువంటి పరిస్థితి అయితే ఉంది, కొంత కొన్ని చోట్ల అసంతృప్తి పరులు ఉండేటువంటి పరిస్థితి ఎలా భావిస్తున్నారు మేడం, ఎలా ఉండబోతుంది?
ఇది ఈరోజు సడన్గా తీసుకున్న నిర్ణయం కాదు. నేను చాలాసార్లు మీకు కూడా ఇంటర్వ్యూలో చెప్పాను, చాలా మీటింగ్స్ జరిగాయి.
ఎస్
గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా ప్రజల్లోకి వెళ్ళండి. ఒకవేళ మీరు ప్రజల్లో మీ మీద ఏదైనా కోపం ఉన్నా కూడా ఇప్పుడు వెళ్తేనే పోతుంది, ఎలక్షన్స్ ముందుకు వెళ్తే ఇన్ని రోజులు రాలేదు ఓటు కోసం వచ్చామని చెప్పి మీ మీద ఉన్న కోపం వల్ల గవర్నమెంట్కి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎవరికీ కూడా జగనన్న మీద ప్రభుత్వం మీద కోపం లేదు, ఉంటే లోకల్ లీడర్స్ మీదే ఉంటుంది, ఎమ్మెల్యేల మీద కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీ జడ్పీటీసీ వీళ్ళ మీద ఉంటుంది. కాబట్టి మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. ఎవరికైనా మిస్ అయితే కరెక్షన్ చేసుకునే టైమ్స్ ఉంది, ఏదైనా రోడ్స్ డ్రైన్స్ ఏదైనా అవసరమవుతుంటే చేసేదానికి కూడా నేను ఫండ్ ఇస్తున్నాను కదా. గడప గడపకు మన ప్రభుత్వంలో దాదాపుగా అమౌంట్స్ ఇచ్చారు, ఎన్ఆర్జీఎస్ కింద ఇచ్చారు, ఇంకా ఎం ఎమ్మెల్యే ఫండ్స్ ఇచ్చారు, ఇంకా మండల ఫండ్స్ ఉన్నాయి, జెడ్పీ ఫండ్స్, సో అనేక రకాల ఫండ్స్ ఉన్నాయి. కాబట్టి అక్కడున్న ప్రజలు ఏదైనా అసంతృప్తిగా ఉంటే వాటిని డెవలప్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. అండ్ దీని మీద ఎవ్రీ మంత్ రివ్యూ పెట్టారు. సో ఆ ఎవ్రీ మంత్లో ఎన్ని రోజులు తిరిగారు, ముందున్న గ్రాఫ్కి తర్వాత తిరిగాక వాళ్ళ గ్రాఫ్కి సర్వేలు జరుగుతూనే ఉన్నాయి. సో ఎవరెవరు వీక్గా ఉన్నారో వాళ్ళకి చెప్తూనే ఉన్నారు, నాకు మీ అందరితో వర్క్ చేయాలని ఉంది, ఎవరిని మార్చాలన్న ఆలోచన నాకు లేదు, దయచేసి మీ మీద పాజిటివిటీ పెంచుకోండి, నా మీద ప్రభుత్వం మీద ఎవరికి నెగిటివ్ లేదు, కాబట్టి నాకు పడే ప్రతి ఓటు మీ వల్ల మిస్ కాకూడదు, మీరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పినప్పుడు కొంతమంది వెళ్ళనప్పుడు ఏం చేయలేం కదా. సో ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఒరే ఈ చేయి పెడితే కాలుతుందిరా అంటే, లేదు నేను పెట్టి చూస్తాను, నేను పెడితే కాలుతుంది కదా.
కాలుతుంది.
సో కాలిన తర్వాత తల్లిదండ్రులు కూడా ఏం చేయలేరు, బిడ్డని వదులుకోలేరు. కానీ జగనన్న ఏం చేశారంటే, మీరు రేపొద్దున గవర్నమెంట్ వస్తేనే నేను మీకేదైనా చేయగలను, మిమ్మల్ని పెట్టుకొని అందరం కొలాప్స్ అవడం కరెక్ట్ కాదు, కాబట్టి అక్కడ ఎవరికి గెలి గెలిచే అవకాశం ఉందో వాళ్ళకి ఇస్తాం. కొంతమందికి మారితే ఆ ఇంప్రెషన్ అంటే ఇక్కడ ఒక మినిస్టర్గా కానీ ఒక లీడర్గా ఒక పేరు ఉంటుంది, వాళ్ళకి ఇంకో కాన్స్టిట్యున్సీలో ఆ క్రేజ్ ఉంటుంది. సో అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఎవరికైతే ఇవ్వలేనో వాళ్ళకి ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్ట్స్ ఎమ్మెల్సీలు కానీ రాజ్యసభలు కానీ లేదా కార్పొరేషన్లు కానీ వాళ్ళు వాళ్ళ స్థాయికి ఇస్తానని చెప్పారు.
ఏదో ఒక పదవి
సో నమ్మాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టూ థౌజండ్ నైన్ తర్వాత అంతకుముందు ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా పార్టీకి పనిచేసిన ప్రతి ఒక్కరికి అకామిడేట్ చేసుకుంటూ వచ్చారు.
చోటు.
సో అది అర్థం చేసుకున్న వాళ్ళు అడ్జస్ట్ అయ్యారు. కొంతమంది ఉంటారు కదా, ఏదో వాళ్ళే జగన్మోహన్ రెడ్డిని సీఎంని చేసినట్టు, మేము సీఎం చేశాక మమ్మల్ని పట్టించుకోలేదంటే, జగనన్న కష్టంతో సీఎం అయ్యారు. మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు నడిచాడు, ప్రజలందరి కష్టాలు విన్నాడు, వాళ్ళకి భరోసా ఇచ్చాడు, నేను వస్తే మీకు చేస్తాను అంటే వాళ్ళు నమ్మి వేశారు. ఇక్కడ రోజాను చూసో లేదా ఇంకోని చూసో ఇంకోని చూసో జగనన్న కోటేసి ముఖ్యమంత్రిని చేయలేదు. ఆ విషయం చాలామందికి తెలియదు. ప్రతి ఒక్కడి మైండ్లో నేనేదో చేసేసాను, నాకేదో జరిగిపోయిందని చెప్పుకోవడం ఇక్కడ ఫన్నీగా అనిపిస్తుంది. వాళ్ళని చూసినప్పుడు పక్కకి వెళ్ళి ఆడుకుంటారా ఏంద్రా మీరు అనిపిస్తుంది అంతే.
పొత్తుల పైన అమిత్ షాని మీడియా ప్రశ్నిస్తే ఆయన ఒకే మాట అన్నారు, తిరిగి పొత్తు పెట్టుకుంటున్నారు వెళ్ళిపోయిన పార్టీని అంటే ఆయన ఒకే మాట అంటున్నారు, మేము వెళ్ళిపోమని చెప్పలేదు చంద్రబాబుని, అతనే వెళ్ళిపోయాడు, సో తిరిగి వస్తున్నాడు కాబట్టి మళ్ళీ ఆహ్వానిస్తున్నాం అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
ఈరోజు చంద్రబాబు నాయుడికి సిగ్గుండాలి. శ్మశానం ముందర ముగ్గుండదు, చంద్రబాబు నాయుడికి సిగ్గుండదు అనేది మరోసారి మనకి ప్రూవ్ అయింది. ఎందుకంటే ఈ మధ్యలోనే మీరు పబ్లిక్ మీటింగ్లో చూశారు, ముస్లిం సోదరులారా బీజేపీకి ఓటేయొద్దండి మీరు నాశనం అయిపోతారు, క్రిస్టియన్ సోదరులారా మీరు మో బీజేపీకి ఓటేయద్దండి మీరు నాశనం అయిపోతారని చెప్పిన వ్యక్తి ఈరోజు రెండు రోజులు మూడు రోజులు ఢిల్లీలో కూర్చొని పడిగాపులు పడి ఆ పార్టీతో పొత్తులు పెట్టుకొని వచ్చాడు అంటే క్లియర్ కట్గా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడికి ఓటమి భయం స్ట్రాంగ్గా పట్టుకుంది. సో ఓడిపోయినా పర్లేదు కానీ రేపు మళ్ళీ కేసుల్లో ఎదుర్కొని జైల్లో కూర్చోవాలంటే వయసు సహకరించదు. సో వాడి కాళ్ళు పట్టుకుంటే కనీసం బయట ఏసీ రూమ్లో హైదరాబాద్ ప్యాలెస్లో ఉండొచ్చు అన్న ఆలోచనే తప్ప ఇక్కడ గెలవాలి అనే ఇదేమి ఆయనకు ఉన్నట్టు నాకైతే అనిపించలేదు. ఎందుకంటే ఆయన ఇచ్చిన సీట్లు ఇచ్చిన పద్ధతి కానీ, వాళ్ళు ముగ్గురు పవన్ కళ్యాణ్, బీజేపీ, తెలుగుదేశం పార్టీ సీట్లు పంచుకున్న విధానం చూస్తుంటే చాలా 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 ఏంది చిన్నపిల్లల చేష్టల్లాగే ఉంది. కానీ ఎక్కడ మెచ్యూర్డ్ పొలిటీషియన్స్ చేసిన సీట్ల సర్దుబాటు అయితే కనిపించలేదు. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే అసలు ఆయన తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో నాకైతే అర్థం కాదు. కానీ ఒక పార్టీ పెట్టాడు, సీఎం అవ్వాలి అని చెప్పి వాళ్ళ సామాజిక వర్గం ఘోషిస్తుంటే ఇరవై నాలుగు సీట్లు తీసుకొని గాయత్రి మంత్రం అంటాడు, ఏదో ధర్మచక్రంలో ఇరవై నాలుగు ఊచలు ఉన్నాయంటాడు, ఏదో అన్నాడు. మరి మూడు పోయింది. ఇప్పుడు ఇరవై ఒకటికి త్రివిక్రమరావు గారు ఇంకా ఏదో డైలాగ్ రాసి ఇచ్చినట్లేడు, దాని మీద ఏం చెప్పింది లేదు. అండ్ ఆ ఇరవై ఒకటిలో కూడా మీరు చూస్తే దాదాపుగా పదకొండు సీట్లు తెలుగుదేశం వాళ్ళే, తెలుగుదేశంలో సీట్ రాకుంటే మ్యాచ్ ఫిక్సింగ్లో ఈ పార్టీలోకి వచ్చి నించోటం, దాంట్లో కొన్ని వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళు. ఇంకా జనసేన ఎక్కడుంది, జనసేన నాయకత్వం ఎక్కడుంది? అధఃపాతాళానికి తొక్కేస్తానని అంత గట్టిగా అరిచాడే ఆయనే అధఃపాతాళానికి వెళ్ళిపోయాడన్న విషయం ఇప్పుడు ప్రజలకి, ఆ సామాజిక వర్గానికి అర్థమైందని నేను అనుకుంటా. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం కులం చూసి వెళ్ళినప్పుడు ఆ కులానికి నాయకత్వం వహించేవాడు సమర్థవంతమైన నాయకుడా కాదా, అతను మనల్ని కాపాడగలడా లేదా అనేది వాళ్ళు ఆలోచించాలి. గతంలో జరిగిన చేదు అనుభవాన్ని మర్చిపోయి వాళ్ళని రోడ్డు మీద వదిలేసిపోయినా మళ్ళీ వాళ్ళని నమ్మటం అనేది స్వయంకృత అపరాధని నేను అనుకుంటున్నా.
ఇవాళ బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, లోకేష్ మూడు ముగ్గురు నిల్చుంటున్నటువంటి నియోజకవర్గాల్లో మహిళల్ని అభ్యర్థులుగా ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మహిళా శక్తి విజయం సాధిస్తుంది. మహిళలంటే చులకనగా చూసే, చులకనగా భావించే, చులకనగా మాట్లాడే ఆ ముగ్గురికి కూడా మహిళలే బుద్ధి చెప్తారు.
సో షెడ్యూల్ విడుదలైంది మేడం, యాభై ఒక్క రోజులే ఉంది పరిస్థితి. నగిరిలో సిద్ధం పోస్టర్లు అయితే కనిపిస్తున్నాయి. రోజా సిద్ధంగానే ఉందా?
మేము ఎప్పుడో సిద్ధమండి, ఎప్పుడో సిద్ధం.
ఓకే ఓకే
సో భయపడాల్సింది తెలుగుదేశం, జనసేన వాళ్ళతో వచ్చేవాళ్ళు, కానీ మేము ఒక దమ్మున్న నాయకుడు పరిపాలిస్తున్న ఆ పార్టీలో ఉన్నాము. దమ్మున్న నాయకుడే కాకుండా ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి అండ్ మనసున్న నాయకుడు, సంక్షేమ సామ్రాట్. సో ఆయన చేసిన అభివృద్ధి, ఆయన ఇచ్చిన సంక్షేమం, ఆయన ఫోటో చాలండి గెలిచిపోవటానికి. సో ఎవరికైతే సీ సీట్ వచ్చిందో అందరూ గెలుస్తారు, ప్రమాణ స్వీకారం కూడా చేస్తారు, దీంట్లో డౌటే లేదు.
సరిపోతాయి మేడం యాభై ఒక్క రోజు. రోజా సర్వే చేయించినట్టున్నారు, ఎంతో మెజారిటీ వస్తుంది అనేసి అని. ఎంత ఎంత జరిగింది మేడం?
మీకెందుకండి నాతో? మీ మీరు అనుకున్నది జరగలేదు కదా, ఎట్లయినా రోజాని దరిమేయాలనుకున్నారు, అది కుదరలేదు.
మేము అనుకోవడం కాదు మేడం అది.
మీరే మీ మీరు అవకాశం ఇకపోతే వానపాములన్నీ లేచి నాగుపాముల్లాగా బుసలు కొడతాయా? సో మీడియా ఎలా అయిపోయిందంటే, ఒకప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయి, ఒక ఎంపీ స్థాయి, ఒక మంత్రి స్థాయి వాళ్ళు మాట్లాడితే ప్రెస్ మీట్ అనేవాళ్ళు. ఇప్పుడు ఏ స్థాయి లేనివాడు కూడా కూర్చొనేసి ఎమ్మెల్యేలు మినిస్టర్లు మాట్లాడేస్తుంటే ఇంకా దానికి ఏమీ అర్థం లేదు, దానికి ఒక విలువ లేకుండా అయిపోయింది ప్రెస్ మీట్ మీద. సో ఇప్పుడు మేము కౌంటర్ ఇచ్చామనుకో బాగుండదు అది, అందుకని మేము కూడా ఎక్కడ కౌంటర్ ఇవ్వాల, ఎందుకంటే ప్రజలకు తెలుసు అల్టిమేట్గా కాన్స్టిట్యున్సీలో నేను చేశానా లేదా అనేది ప్రజలకు తెలుసు, వాళ్ళే ఓట్లు వేయాలి.
అందరు చేస్తారు.
కాబట్టి బయట ప్రపంచానికి తెలిసేదానికన్నా కాన్స్టిట్యున్సీలో మనం ఏంటి అనేది మన ఓటర్లకు తెలియాలి. మనం చేసిన అభివృద్ధి సంక్షేమం మన ఓటర్లకు తెలిస్తే ఎవరేమనుకున్నా మనకి అవసరం లేదని నేను భావిస్తున్నా.
Right madam, thank you, all the best.
Thank you.
So అదే మొత్తం మీద ఏదైతే విమర్శకులు కావచ్చు, అనేక మీడియా ఛానల్ కావచ్చు చేసినటువంటి ఆరోపణలు, మంత్రికి సీటు లేదు అనేటువంటి వాళ్ళందరికీ కూడా నోటిపైన ఏలేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళ జగనన్న గవర్నమెంట్ తీసుకొని వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నగిరిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధే తమల్ని తిరిగి గెలుపొందిస్తుంది. అదేవిధంగా విమర్శకులకు కావచ్చు, ప్రతిపక్ష నేతలకు కావచ్చు, ఒకటే చెప్తున్నాం, జగన్ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావడం కావడం మీరందరూ మూట ముళ్ళి సర్దుకొని ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండని చెప్పి కూడా మంత్రి రోజా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అయితే Lokesh reporting for R T V Nagari.